ఖానాపూర్ మండలం అశోక్ నగర్ శ్రీ కోదండ రామాలయంలో ఘనంగా వైకుంఠ ఏకాదశి పూజలు ఆలయ కమిటీ అధ్యక్షులు జీనుకుల సురేష్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు శ్రీనివాసాచారి స్వామి, అర్చకులు కృష్ణ చైతన్య మరియు భక్తులు పాల్గొన్నారు.
వేసుకున్నాను. ఆయన జయ శ్రీమన్నారాయణ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ విశేషమైనటువంటి పూజలు జరిగినాయి. మరి ఈరోజు ఏకాదశి అనగా 3 కోట్ల ఏకాదశితో సమానము. మరి స్వామివారు మనకైతే రోజుకి ఎలా 24 గంటలకు 3 ఉంటాయో, 3 భాగాలుగా ఉంటాయో, ఈ యొక్క మన సంవత్సరాన్ని కూడా 3 భాగాలుగా చేస్తే ఆ మూడవ భాగమైనటువంటి 4 నెలలు చాతుర్మాసం అంటారు. ఆ చాతుర్మాసంలో స్వామివారు నిద్రకు ఉపక్రమిస్తారు. ఈరోజు స్వామివారు లేస్తారు కాబట్టి ముక్కోటి దేవతలందరూ కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం వచ్చారు. కాబట్టి ఈరోజు ముక్కోటి ఏకాదశి అని ఈ యొక్క ఏకాదశికి ఏర్పడ్డది. ఈరోజు కనుక ఎవరైనా దానం కానీ ధర్మం కానీ ఏమి చేసినా వారికి 3 కోట్ల ఫలితాలు కలుగుతాయి. ఈ అశోకనగర్ గ్రామం వచ్చి నేను 5 సంవత్సరాలు నేను వచ్చి నుండి ఇక్కడ చైర్మన్ చినుకల సురేష్ గారు వారు చాలా మంచిగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయిస్తున్నారు. అలాగే నా పేరు శ్రీనివాస స్వామి ఆచార్యులు. నేను గత 10 సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో పనిచేస్తున్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ.